నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కొందరు నాయకులు పనిపాట లేని వారు ఎదుగుతున్న తన ఆసుపత్రిని దుష్ప్రచారం చేసి బోయినపల్లి పరిసర ప్రాంతాల్లో చెడు పేరు తేవాలని కృషి చేస్తున్నారని, అలాంటి వారి మాటలు వినకుండా న్యాయపరంగా రోగుల వద్ద ఫీజులు తీసుకుంటూ వారి సంక్షేమానికి కృషి చేస్తున్నామని విఆర్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎం నందకిషోర్ అన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇటీవల తన ఆసుపత్రిలో నిపుణులైన డాక్టర్లు మధుసూదన్ గౌడ్ అనే వ్యక్తికి వైద్యం అందించారని, అతను చనిపోవడంతో వైద్యం వికటించి చనిపోయాడని, డాక్టర్లను ఆసుపత్రిని బ్లేమ్ చేయడం సమంజసం కాదని ఆయన అన్నారు. ఇలాంటి పుకార్లు వినకుండా అందరూ విఆర్ ఆసుపత్రిలో ప్రజలందరికీ మెరుగైన వైద్యం అందిస్తున్నామని, మంచి ఆరోగ్యం పొందేందుకు తమ సేవలను వినియోగించుకోవాలని విఆర్ హాస్పిటల్ ఎండి నందకిషోర్ తెలిపారు. తమ ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో పేద ప్రజలు ఉన్నారని, వారికి వైద్య సౌకర్యం అందించాలనే మంచి ఉద్దేశంతో ఆసుపత్రి నిర్మించామని, ధనార్జనకు కోసం కాదని అన్నారు. సిటీ స్కానింగ్తో పాటు నిపుణులైన డాక్టర్లను ఆసుపత్రిలో అందుబాటులో ఉంచామని, రోగులను పరిశీలించి వారికి కావలసిన వైద్య సౌకర్యాలు అందిస్తామని ఆయన చెప్పారు. తనను బెదిరిస్తూ డబ్బులు డిమాండ్ చేస్తారని, అలాంటి వారికి భయపడమని, న్యాయబద్ధంగా సేవలను అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ఒక 2 రోజుల క్రితం మా హాస్పిటల్లో ఒక కేసు డెత్ అయింది. దానికి సంబంధించి రకరకాల అపోహలు, రకరకాల రూమర్స్, రకరకాల న్యూస్లు పేపర్లు కూడా వచ్చినాయి, చూసాం. ఇవాళ మీరు అందరూ వచ్చి ఒక వివరణ ఇమ్మన్నారు కాబట్టి కేసుకు సంబంధించిన విషయం చెప్దామని నేను కూడా నిర్ణయించుకున్నాను. మా దగ్గరికి శుక్రవారం అర్ధరాత్రి 1:30 ప్రాంతంలో మధుసూదన్ అనే పేషెంట్ వచ్చాడు. ఆ పేషెంట్ ఇంతకు ముందు కూడా రెగ్యులర్గా మా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంటే. అతను వచ్చిన కండిషన్, ఆరోగ్య పరిస్థితి దారుణంగా ఉంది. అప్పుడే షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, బీపీ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, పేషెంట్కి బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంది. పైగా ఫీవర్తో పాటు మోషన్స్, వామిటింగ్స్ కూడా అవుతున్నాయి పేషెంట్కి. సో ఆ పేషెంట్ మా హాస్పిటల్కి ఆ టైంలో వచ్చినప్పుడు మా దగ్గర సర్టిఫైడ్ రిజిస్టర్డ్ సర్టిఫైడ్ డాక్టర్ డ్యూటీలో ఉన్నారు, ఆయుష్ డాక్టర్. సో ఆయన మా జనరల్ ఫిజిషియన్ డాక్టర్ గారికి అర్ధరాత్రి 2 గంటల సమయంలో పేషెంట్ హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, అతని జనరల్ ఫిజిషియన్ డాక్టర్ కృష్ణ గారి యొక్క సలహా మేరకు ఆయన చెప్పిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేజర్ విషయం ఏంటంటే పేషెంట్ ఆర్థిక స్తోమత చాలా దారుణంగా ఉన్నది. కేవలం వాళ్ళ దగ్గర 4,000 రూపాయలు మాత్రమే ఉండే. మేము డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకోకుండా ఆ పేషెంట్ని అడ్మిట్ చేసుకోవాలని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఓకే చెప్పిన తర్వాత మేము ఐసీయూలో పేషెంట్ని అడ్మిట్ చేసి కావాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చినాం. పేషెంట్ యొక్క భార్య, కూతురు ఆ రోజు రాత్రంతా హాస్పిటల్లోనే ఉన్నారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కావాలంటే కూడా ఇస్తాము. ఆ పేషెంట్ ఆర్థికంగా ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని చాలా మందికి ఆ రాత్రంతా ఫోన్ చేసింది, కానీ ఎవరూ రెస్పాండ్ కాలేదు. ఇష్యూని పక్కదారి పట్టించాల్సిన అవసరం లేదు. టింకు గోడు బోయినపల్లిలోనే ఉంటాడు, నేను బోయినపల్లిలోనే ఉంటాము. ఇవాళ అయిపోయింది కాదు ఇది, చూసుకోవచ్చు. ఇంకా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా యాజ్ పర్ లా ఏం చేయాలో ఆ విధంగా చేస్తాం.
ఇంకా బయటి వ్యక్తులు ఎవరైనా వచ్చి మిమ్మల్ని బ్లాక్మెయిల్ అనేది అట్లాంటిది ఏమైనా చేశారా?
టింకు కూడా డైరెక్ట్ చేస్తున్నాడు ఇదంతా. సో నా దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అవసరం వచ్చినప్పుడు నేను సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనము పేషెంట్కి పోస్ట్ మార్టం లేట్ అవుతుందేమో అనుకున్నా, కానీ తొందరగానే అయింది. నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు వచ్చేసారు. నేను కూడా అంతా కార్యక్రమం అయింది. ఇప్పుడు బోయినపల్లిలో అందరూ తెలిసిన వాళ్ళే నాకు, అందరితోటి మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి ఫ్రెండ్షిప్ ఉంది నాకు. మా మిత్రుడు కూడా పోయి, ఇదే టింకు కూడా వాళ్ళ అన్న కూడా పోయి, వాళ్ళు చుట్టాలే అవుతారు, వెళ్ళి మాట్లాడాడు. ఆయన కూడా ఏం చెప్పారంటే, పేషెంట్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా చనిపోతుండే, మా దగ్గర పైసలు లేవు, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎవరైనా చనిపోతారు, మాకు హాస్పిటల్.